2% చంద్రబాబు నాయుడు గారే చేశారు. ఆయన చేసిపోయి 53 రోజులు కొట్లో పెట్టి ఆయన ఏందో పొడుచుడు కాడాలా మొత్తాన్ని చేసి సర్వనాశనం చేసిండు ఆంధ్రప్రదేశ్ మొత్తాన్ని కూడా.
అంటే తప్పు చేశాడు అందుకే జైలుకి వెళ్ళాడు అని అంటున్నారు చంద్రబాబు నాయుడిని.
నువ్వు దొంగ కేసులు పెట్టి దొంగ పర్యటనలు చేసి నువ్వు ప్రూఫ్లు చూపించువా? ఏ ప్రూఫ్ చూపించి నువ్వు కేసులో పెట్టు. నువ్వు నడకంతా దొంగ నడక నడిచి దేశాన్ని నాశనం చేసి ఇక జలములో మంది వస్తుందా? ఆంధ్రప్రదేశ్ తెలంగాణ కన్నా మంది మిగులుగా వచ్చింది అనుకుంది, మంది 30 సంవత్సరాలు వెనక్కిపోయింది. మంది ఏమి కావాలా? వీళ్ళు లేకపోతే ఇంక మొత్తం నాశనం వాడు వస్తే మళ్ళీ
అంటే వెన్నుపోటు పొడిచాడు, అలాంటి వ్యక్తిని ఎలా నమ్మాలి అని అంటున్నారు.
ఈయన పడవలా ఇప్పుడు చెల్లెళ్ళకి బాబాయికి ఈయన పడవలా? ఏనా పడిచాడుగా, ఏం తక్కువ పడిచిండా? ఏనా బాగానే పడిచిండు. ఇప్పుడు ఆయన పడిచినట్టు ఇప్పుడు ఏం చేసింది ఏంది? ఏం చెల్లెళ్ళు ఇద్దరిని వాళ్ళ అమ్మని మొత్తాన్ని బయటికి పంపించి ఏం పడదలా ఎండిపోటు ఏం తక్కువ పడిచిండా? వాళ్ళ బాబాని ఏం చేసిండు? జనం మొత్తానికి తెలుసు.
అంటే ఈరోజు జగన్ చూస్తుంటే చంద్రబాబు నాయుడు గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి, అందుకే పొత్తులతో వెళ్తున్నాడు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఏం చెప్తారు?
జగన్ చూస్తేనా ఈయన ఎందుకు మరి ఆయన కాళ్ళు పట్టుకొని దోలాడుకుండా పోయి, మరి ఆయన నువ్వు నీతి మంత్రి అయితే ఆయన కాళ్ళు ఎందుకు పట్టుకుని నువ్వు పోయింది నెల నెలకే? నువ్వు ఎందుకు పరదాలు కట్టుకొని వచ్చేది ఎందుకు? నువ్వు చెట్లు అన్నీ నరికిచ్చే చెట్టు వేస్తాడు మానవేత్త ఎత్తినోడు చెట్లు వేస్తాడు బతికిచ్చే మనిషితో సమానమైంది చెట్టు. నువ్వు చెట్లన్నీ నరికిచ్చి పరదాలన్నీ కట్టుకొని వచ్చేది ఎందుకు? నువ్వు దేశ ముఖ్యమంత్రిగా నీకెందుకు అంత భయం?
అదే అంటే ఈరోజు మంచి చేశాను, ఇచ్చిన హామీలు నెరవేర్చాను.
ఏది నువ్వు మంచి చేసింది? నువ్వు ఇచ్చిన 1000 రూపాయలను అమ్మఒడి అయ్యోడిస్తే నువ్వు సగం ఏంది, మీ వాళ్ళంతా సగం నువ్వు ఇచ్చి నోరు లేని వాళ్ళు నోరు చేసి నువ్వు ఏమిచ్చి నువ్వు ఆ రోడ్ల కలిపి తట్టడి మట్టి పోసిన ఏ ఊరిది గుంటూరు జిల్లా మొత్తం తిరిగి చూడండి రోడ్లు ఎట్లుండయో. ఏం చేశాను ఏం చేసా ఏం నువ్వు చేసింది?
మరి అంటే ఒక్కడిని కొట్టడానికి,
అడుగో అంబటి రాంబాబు అను ఆ కొడాలి నాని ఒక ఆయన, మరి ఏ వంశీ ఆ వంశీ వీళ్ళంతా వాళ్ళు చేసింది ఏంది? అది ప్రభుత్వం మాట్లాడే పదవులు చేసే వాళ్ళు మాట్లాడినా అసలు నీకేం చేసింది ఆయన మీద అంత ఖర్చు మీకు?
అదే అంటే ఈరోజు ఒక్కడిని కొట్టడానికి ఇంతమంది అని అంటున్నారు.
ఒక్కని కొట్టడానికి ఆయనగా ఒంటరిగా వస్తుంది సింహం అన్నాడు కదా, వీళ్ళు కొట్టలేకనే ముగ్గురు వస్తున్నారు. నువ్వు కొట్టు మరి. ఇంకా
అదే బాబా ఏంటి ఎలా ఉంటుంది ఎలక్షన్ అనేది?
ఎలక్షన్ ఏంటంటే డిపాజిట్లు తొలి దెబ్బకే కోల్పోతారు జగన్ అన్న. తిరిగేలే తొలిగానే పోతున్నావు.
మరి సవాల్ చేస్తున్నారు కదా 174.
సవాల్ చేస్తా నువ్వు చూస్తావుగా. మే నెలలో ఏది నా 13వ తారీఖు నాడు చూడు, జూన్లో 4వ తారీఖు వెళ్ళాక 5వ తారీఖు చూద్దు. కానీ అది
అంటే ఈరోజు నేను సభ పెడితే 15 లక్షల మంది జనం వచ్చారు నా సభకని అంటున్నారు.
నువ్వెందుకు అందరికీ ఎదురిచ్చి మందు సీసాలు డబ్బులు ఇచ్చినవెందుకు? నువ్వు డబ్బులు ఇచ్చే పని ఏంది? నువ్వు ముఖ్యమంత్రిగా నీకేమైనా అభిమానం మీద వచ్చిన వాళ్ళు మరి నీ కాడికి డబ్బులు ఎందుకు ఇస్తున్నావు? ఊరు తిరిగి డబ్బులు ఇచ్చి ఇప్పుడే ఈ కుక్కర్లు పంచడం, అవి పంచడం, కోకలు పంచడం, ఇల్లు తిరిగి నీకెందుకు అంత భయం గెలిచేవాడికి?
అదే అంటే ఈరోజు ఎలా ఉంది ఈ సభలో జనం వస్తున్నారు అంటారా ఏంటి అసలు ఇక్కడ?
చూస్తావుగా, నువ్వే చూస్తావుగా, నువ్వు కిటకిటలాడాలి మొత్తం కూడా.
అదే.
ఇంతమంది పోలీస్ శాఖ ఎప్పుడన్నా ఉండారా? మరి అయ్యగారు మహానుభావుడు ఆయన వస్తుండని ఆయన కోసం వచ్చారు మోడీ గారు. మోడీ గారు లేని మనం ఏం చేస్తాం ఇవాళ? ఆయనతో పందెం కట్టి ఏం చేసినాం ఇంతకుముందు చంద్రబాబు నాయుడు?
అదే.
ఇప్పుడు ఇంతకుముందు ఏం చేయలేదు కదా. ఆయన కలుపుకోకపోతే జరగదు. ప్రధానమంత్రితో మనం చేయలేము. పేసీలు పెట్టుకొని ఆయనతో చేయాలంటే మనకు జరిగే కార్యక్రమాలు జరగాలి కదా. మన పిల్లల భవిష్యత్తు చూసుకోవాలా అది.
అదే. ఓకే బాబాయ్.
నా పేరు కృష్ణమూర్తి, సంతమాగులూరు మండలం మాది.
ఎక్కడి నుంచి వస్తున్నారు బాబాయ్? ఏంటి ఎట్లా ఉంది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం? ఏం చెప్తారు?
జగన్మోహన్ రెడ్డి పరిపాలన అంత బాగాలేదు, అందరికీ నచ్చటం లేదు, ఏం బాగలేదు పరిపాలన. ఏదన్నా కానీ మన చంద్రబాబు గారు వస్తే బాగుంటుంది. రాజధాని కానీ, మామూలుగా రోడ్లు కానీ, పోలవరం కానీ ఇవన్నీ చేయాలంటే ఆయన ఒక పని చేయలేదు.
అంటే ఈరోజు డబ్బులు ఇస్తున్నాను అంటున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి.
ఏం డబ్బులు
మీ అందరికి డబ్బులు వేస్తున్నాను బటన్ నొక్కి అని చెప్తున్నాడు కదా.
అవి ఇట్లా ఓడికో ఒకటిగా భర్తని బట్టలు అందరికీ, ఆహా ఏది బట్టల ఓడికో ఒకరు సున్నా వడ్డీ అన్నాడు, అది లేదు. అన్నీ అన్నీ ఉత్తమాటలే. అంతా జనం చూశారు, 5 సంవత్సరాలు బట్టి చూశారు. ఇంకా ఈ జనం లాభం లేదు అని ఎడతగలిగిన జనానికి ఎదురు చంద్రబాబు వస్తేనే మన పరిపాలన, మన రాష్ట్రం బాగుపడాలంటే ఆంధ్రప్రదేశ్ రాజధాని కానీ పోలవరం కానీ ఏంది ఈ మొత్తం కావాలంటే ఆయన వస్తే నేను, లేకపోతే ఈయన ఉన్న ఏ వల్ల కాదు, ఏ పని కాదు. ఈయన ఉత్తమ మాట చెప్పుకుంటూ పోతామే.
అంటే ఇల్లు ఇచ్చాను పేదోడికి ఇల్లు కట్టుకోవడానికి అని చెప్తున్నాడు.
ఆ ఇల్లు కట్టుకోవటానికి ఇల్లు కట్టాడు, కొంతమంది కట్టాడు, కొంతమంది కట్టలేదు, వాళ్ళు బిల్లులు రాసి ఎడుతున్నారు. ఏంది ఏ రకరకాలు.
అంటే మళ్ళీ గెలుస్తా నేనే అంటున్నాడు కదా 170.
మళ్ళీ గెలితే నేనే అనక నేను ఓడిపోతాను అంటాడు. ఓడు అనడగా ఆ మాట, నేను ఓడిపోతాను అనడగా సచ్చిందాక నేను బతుకుతాను ఉంటాను అంటాడు.
అంటే బాబు ఎలా ఉంది మీ ప్రాంతంలో ఏమైనా అభివృద్ధి చేశారా రోడ్లు కానీ ఏంటి పరిస్థితి?
అసలు రోడ్లే లేవయ్యా, రోడ్లో గుంతలు పడి సస్తున్నారు జనం. బళ్ళు మీద తొలగొస్తున్న సందు లేదు, పక్కన గుంత పోతే గుంత, అవతల గుంతలో పడి పోతున్నారు. రోడ్లు అసలు లేవు.
అంటే ఈరోజు పెత్తందారులు అందరూ చంద్రబాబు నాయుడు పెత్తందారులాగా అందరితో పొత్తులు పెట్టుకుని దోచుకోవడానికి వస్తున్నాడు అని చెప్పి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు.
సరే, పెత్తందారులు అంటే పొత్తులు పెట్టుకున్నాడు వాళ్ళు, జనసేన పొత్తు మరి పొత్తులు కావాలిగా, మరి తీసుకొని పురాణాలుగా పన్నకాలంటే ఒక దెబ్బ అన్న అది.
రాముడు యుద్ధం చేయడానికి హనుమంతుడు సాయం తీసుకోలేదా?
వాళ్ళు చంద్రబాబు కానీ బీజేపీ వాళ్ళు కానీ వీళ్ళు మొత్తం కూటమి చేసి అందరూ తల సీట్లు గెలుచుకొని చేయాలని.
అంటే బాబా ఈరోజు జగన్మోహన్ రెడ్డి సభలో పెడితే 15 లక్షల మంది జనం వస్తున్నారు. నేను చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ సభలో పెడితే అసలు జనమే రావట్లేదు అని చెప్పేసి చాలా ఆరోపణలు చేస్తున్నారు. ఏం చెప్తారు?
జనమే రావట్లేదంటే మన వారు అనుకుంటే ఏ లాభం, ఆయన అనుకుంటాడు ఇలా నా మీటింగ్ జనం వచ్చారు, వాళ్ళ మీటింగ్ జనం రాలేదని. అది జనం చెప్పాలి కానీ ఆయన చెప్తే ఏం సుఖం ఎవరైనా జనం చెప్పాలి. వస్తా జనం చూడు, సాయంత్రానికి నిండుతారు కదా.
ఎలా ఉంటుంది ఎలక్షన్? ఎలా ఉంటుంది బాబాయ్?
ఎలక్షన్ బాగానే ఉంటుంది. ఏమి ఎలక్షన్కి ఇవాళతోటి ఆయన పవర్ వెళ్ళిపోయింది, ఆయన పవర్ లేదు. ఇంకా పోలీసులు గీలీసులు ఏం చేయలేరు. ఇప్పుడు దాకానే పవరు, ఈ కోడి పడదు, పవర్ లేదు. ఎలక్షన్ బ్రహ్మాండం జరుగుద్ది అది.
అదే ఓకే బాబాయ్.